This photo is hundred years old.
దేవతాభ్యో నమః. యథాస్థానం ఉద్వాసయామి.
ఈ కనిపించే దృశ్యం బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్ పంతొమ్మిదవ క్రాస్ రోడ్ దగ్గర పార్క్ పక్కన ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయ ప్రాంగణంలోనిది. ఈ దేవుళ్ల పటాలన్నీ తమ ఇళ్ల నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారు బెంగళూరు వాసులు. కొందరు వాలంటీర్లు రోడ్ల పక్క నుంచి, చెట్ల పక్క నుంచి సేకరించినవి కూడా ఈ ఫోటోల్లో ఉన్నాయి. ఇంట్లో పాడైపోయిన దేవుడి ఫోటోలు, క్యాలెండర్లు, విగ్రహాలు రోడ్ల పక్కన పడేయడం వల్ల ప్రకృతికి జరిగే నష్టాన్ని నివారించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు బెంగళూరుకు చెందిన హెచ్ఎస్ఆర్ సిటిజన్ ఫోరం సభ్యులు. హెచ్ఎస్ఆర్ సిటిజన్ ఫోరం అనే స్వచ్ఛంద సంస్థ ఈ దేవుడి